హాయ్ అండి, కొబ్బరికాయలో నేనైతే దీపం వెలిగిస్తున్నానండి. ఈ దీపం వెలిగించడం వల్ల అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, అప్పుల బాధలు కానీ, ఎలాంటి సమస్యలైనా సరే తీరుతాయండి. ఈ కొబ్బరికాయ దీపం కార్తీక మాసంలో వెలిగించుకుంటే ఇంకా మంచిదండి. ఇలా కొబ్బరికాయలో వెలిగించే దీపాన్ని నారికేళ దీపం అంటారు. ఈ నారికేళ దీపం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనదండి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల కష్టాలన్నీ తీరుతాయండి. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయ దీపాన్ని వెలిగించాలని మన పురాణాలు చెప్తున్నాయండి. కొబ్బరికాయకి మూడు కన్నులుంటాయి కాబట్టి ఆ పరమేశ్వరుడికి కొబ్బరికాయకి అనుబంధం ఉంటుందంటండి. కాబట్టి అందరూ ఒక్కసారైనా ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించుకుని పరమేశ్వరుడి అనుగ్రహం పొందండి. ఓం నమః శివాయ. మరి ఈ నారికేళ్ల దీపం ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే వివరిస్తున్నానండి. కార్తీక మాసం లాస్ట్ సోమవారం అండి. ఇంట్లో అయితే కొబ్బరి దీపం పెట్టుకుంటున్నానండి. ఈ కొబ్బరి దీపం కార్తీక మాసంలో పెట్టుకుంటే చాలా మంచిదని నేను ఈరోజైతే కొబ్బరి దీపం పెట్టుకుంటున్నానండి. ఇక్కడ వీడియో అనేది ఫుల్గా మూవ్ మూవ్ అవ్వలేదండి. ఇది నేను వీడియో పెట్టేసి నేను ఫుల్గా కనిపిస్తున్నానేమో అనుకున్నాను. ఇంట్లో ఎవరూ లేరనమాట, పిల్లలు ఇంకా రాలేదు. నేను ఈ పూజ స్టార్ట్ చేసింది ఫైవ్ ఫైవ్ థర్టీకి అండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి వాటర్ అయితే తీసుకోవాలండి. ఆ వాటర్లో కొద్దిగా పసుపు వేసి ఒక మంచి కొబ్బరికాయని ఆ వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ, ఏ ప్లేట్ అయినా పర్వాలేదండి, స్టీల్ తప్ప. ఆ ప్లేట్లో ఈ విధంగా స్వస్తిక్ గుర్తయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు గుప్పిట్ల వరకు బియ్యం, అంటే ప్లేట్లో సమంగా బియ్యం అయితే పోసుకోవాలండి. ఈ బియ్యంలో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకుని ఇప్పుడు ఈ బియ్యం ప్లేటుని శివుడి ఫోటో ముందు పెట్టుకోవాలండి. శివుడి ఫోటో కానీ లింగం కానీ ఎవరింట్లో ఏముంటే అది శివుడి ముందు ఈ ప్లేటును అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయ తీసుకుని రెండు సమభాగాలుగా పగలగొట్టుకోవాలండి. ఈ పూజకి కొబ్బరికాయని ఫ్రెష్గా తీసుకోవాలండి. వాడిన కాయని మాత్రం ఉపయోగించకూడదు. అంటే మనం పొద్దుటే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతాం కదండి, ఆ కొబ్బరి చిప్పల్ని ఉపయోగించకూడదండి. ఈ దీపం కోసం మనం ప్రత్యేకంగా కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలండి. ఇలా రెండు సమభాగాలుగా పగలగొట్టాక ఒక కొబ్బరి చిప్ప తీసుకుని దానికి గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి.
ఇలా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకున్న ఆ కొబ్బరి చిప్పని ఈ బియ్యంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ, అంతగా కాదనుకుంటే కొబ్బరి నూనెతో కూడా దీపం వెలిగించవచ్చండి. నేనైతే నువ్వుల నూనెను ఉపయోగిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ నూనెలో రెండు రెండు ఒత్తుల చొప్పున మూడు ఒత్తులు వేయాలండి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా ఉపయోగించి మూడు ఒత్తులు వేయాలండి. ఒక ఒత్తు తూర్పు దిక్కుగాను, ఒక ఒత్తు ఉత్తరం దిక్కుగాను, ఇంకొక ఒత్తు వచ్చి ఈశాన్యం చూపిస్తున్నట్లుగా మూడు దిక్కులలోనూ మూడు ఒత్తులు వెయ్యాలండి. అంటే మొత్తం ఆరు ఒత్తులు అన్నమాట. ఇప్పుడు ఇంకొక కొబ్బరి చిప్ప ఉంది కదండి, ఆ కొబ్బరి చిప్పను దీని పక్కనే పెట్టుకోవాలండి. ఈ కొబ్బరి చిప్పలో తీపి పదార్థం పెట్టాలండి. ఏదైనా స్వీట్ అనేది పెట్టాలన్నమాట. అదే ఈ కొబ్బరి చిప్పనే ముక్కలుగా తీసి పంచదార కలిపి పెట్టుకోవచ్చండి. లేదా ఈ కొబ్బరి చిప్పలోనే బెల్లం ముక్కలు పెట్టుకోవచ్చు. లేదా ఏదన్నా స్వీట్ తయారు చేస్తే ఆ స్వీట్ను కూడా ప్రసాదంగా పెట్టుకోవాలండి. నేనైతే పరమాన్నం వండాను అనమాట, దాన్నే ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్ప చుట్టూ కూడా చక్కగా పువ్వులతో అలంకరించుకోవాలండి. అలాగే శివుడి ఫోటోకు కూడా వీలైతే జాజులు దండండి. జాజులు అంటే శివయ్యకి చాలా ఇష్టం అనమాట. లేదా శంకు పువ్వులు కూడా తీసుకొచ్చి పెట్టుకోవచ్చండి. నాకైతే కుదరలేదు, నేను చామంతులు గులాబీలు అయితే ఉపయోగించానండి. వీలైన వాళ్ళు మల్లెపూలు శంకు పూలు కూడా పెట్టుకోవచ్చండి. రోజు ఏ విధంగా పూజ అయితే చేసుకుంటామో ఆ విధంగా పూజ చేసుకుని రోజు పెట్టుకునే దీపం కూడా పెట్టుకోవాలండి. ఇలా కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ దీపం అంటారండి. ఇది శివుడికి చాలా ప్రీతికరమైనదనమాట. ఈ దీపాన్ని సాయం సంధ్య వేళ అంటే ప్రదోష కాలంలో వెలిగించాలండి. అది కూడా కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం రోజు ఈ దీపం వెలిగించుకోవడం వల్ల చాలా మంచిదంటండి. ప్రదోషకాలంలోనే ఎందుకు వెలిగించాలి అంటే పరమేశ్వరుడు ప్రదోషకాలంలో శివతాండవం చేస్తూ ఉంటాడంటండి. ఆ సమయంలో మనం శివయ్యకి పూజ చేస్తే ఆ శివుడి అనుగ్రహం అనేది మన మీద తప్పక కలుగుతుందంటండి. అందుకని ప్రదోషకాలంలో వెలిగించాలి. ఈ దీపాన్ని ఏకహారతితో కానీ లేదా అగరబత్తీలతో కానీ వెలిగించుకోవాలండి. ఇలా దీపం వెలిగించాక అగరబత్తీలతో ధూపం వేయాలండి. ఈ దీపానికే మనం ధూపం అనేది వేయాలన్నమాట. నేను అగరబత్తీలతో ధూపం వేసి అలాగే సాంబ్రాణితో కూడా ధూపం వేశానండి.
కార్తీక మాసంలో సోమవారం వెలిగించుకోలేకపోయాము ఈ దీపం అనే బాధపడేవాళ్ళు ఏమీ బాధపడనవసరం లేదండి. ఏదో ఒక సోమవారం రోజు మనస్ఫూర్తిగా భగవంతుడి మీద భారం పెట్టి ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాలంలో ఈ దీపం అనేది వెలిగించుకోండి. అప్పుడు ఆ పరమేశ్వరుడు తప్పక అనుగ్రహిస్తాడండి. ఈ దీపం గనుమయ్యాక ఈ కొబ్బరి చిప్పలని ఎవ్వరూ తొక్కని ప్లేసులో కానీ లేదా ఎక్కడన్నా చెట్టు మొదలు కానీ పారవేయాలండి. ఇక ఈ ప్లేట్లో ఉన్న బియ్యాన్ని అయితే మనం పరమాన్నంగా చేసుకుని ఇంటిల్లపాది ప్రసాదంగా స్వీకరించాలండి. ఇక చివరిగా ఈ దీపానికి హారతిచ్చి పూజ అయితే పూర్తి చేయాలండి. మరి మీరందరూ కూడా ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకుని ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, అలాగే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.